మిత్రులారా, ఈ వార్త డాలస్ నుంచి మన వాళ్ళు ప్రత్యేకంగా ఒక సదస్సు పెట్టుకొని మరి ఇచ్చినటువంటి ఒక జలక్ అనమాట. సిగ్గు ఎగ్గు కాస్తైనా లేని తెలుగు జనాలకి ఇది చెంపపెట్టు లాంటిది. అది ఏమిటయ్యా అంటే, అమెరికాలో ఈ మధ్య మన వాళ్ళు రెచ్చిపోయి ఎక్కడ పడితే అక్కడ పిచ్చ పిచ్చగా వాగుతూ యాహూ ఈహీ అనుకుంటూ అరుచుకుంటూ తిరగటం, అర్ధరాత్రి పూట అపరాత్రి పూట బయటికి వచ్చేసేసి ఆ బాణాసంచా కాల్చటము. అంటే మన బుద్ధులు ఎక్కడ పోతాయి, ఎక్కడ పడే శాఖలు అక్కడ పడాలి కదా. అబ్బే ఏహే, నిజమే, గ్లోబలైజేషన్ అయిపోయింది, మొత్తం ఇండియన్సే ఉన్నారు, ఎక్కడ చూసినా మనవాళ్ళే ఉన్నారు, మనమే ఏలబోతున్నాం అనుకోగానే నిజమే అనుకున్నట్టున్నారు. పైగా అమెరికా అంటే freedom, freedom of country, freedom of unity, ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తుంటుంటారు కదా. అందువల్ల అక్కడికి పోయి ఏం చేసినా చెల్లుద్దనే ఒక యదవ భ్రమలో తగలబడ్డట్టున్నారు. అలాంటి వాళ్ళ కోసమే వీళ్ళు పెట్టారనమాట. ఏంటయ్యా అంటే, ముందు డాలస్ని డల్లాస్పురం అని, గంటర్ని గుంటూరు అనుకుంటూ, ఏదేదో కేరళ టర్న్ ఏదో సంథింగ్ దాన్ని కేరళ టౌన్ అని, అలా రకరకాలుగా వీళ్ళ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకొని కూడా మార్చుకొని పిలుచుకుంటున్నారట. ఇది లోకల్స్కి మామూలుగానే ఒళ్ళు మండుతుంది. అందుకే మొన్న ఎవడో ఒక అమెరికన్ డ్రైవరు తుపాకీ పెట్టి బెదిరించారట మన వాళ్ళని. ఇదిగో ఇలాంటి ఎదవ శాఖలు పడ్డట్టుగా రోడ్డు మీద నిలబడి పెద్ద పెద్దగా అరుచుకుంటూ మాట్లాడుకుంటూ ఈహూ ఏ ఊ అనుకుంటూ ఏమనుకుంటున్నారు? అమెరికాలో ఫ్రీడమ్ ఉంటుంది ఓకే, కానీ అది చట్టానికి లోబడి మాత్రమే ఉంటుంది. అంత మాత్రం చేత అమెరికా అద్భుత భూతల స్వర్గం అని మేమైతే చెప్పము. ఎందుకంటే అలా అమెరికా వెళ్ళాడు తెలుసా మావాడు అనగానే అయ్యో పాపం అనే టైపు నేను, అమెరికా వెళ్ళాడా అని. అంచేత ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని లేకపోతే ఏ కుల సంఘాలు అక్కడ మనల్ని కాపాడలేవు. పేరు చివర అది పెట్టుకొని ఇది పెట్టుకొని చెక్కలు పడుకుంటూ ఏది ఏది ఇక్కడ లైవ్లో ఒకడు కనబడుతుంటాడు టోపీ పెట్టుకొని, టోపీ తీస్తే ఏముండదు ఆడ బొచ్చు ఉండదు, ఎందుకంటే విగ్గు కాబట్టి. అది వాళ్ళు ఏదో పెద్ద అమెరికన్ రూల్స్ అన్నీ తెలిసి చచ్చినట్టు ఈ న్యూస్ ఛానల్లో కనపడగానే మనవాళ్ళు ఓహో మనవాడికి బాగా తెలుసు అనుకుంటా అనుకుంటారు. ఫోన్ చేశారనుకోండి రేపు పొద్దున ఎవడన్నా ఇలాంటి ఎదవ శాఖలు పడి అక్కడ అరెస్ట్ అయ్యి నన్ను నాకెందుకు కాల్ చేశారో బాబు అని పెట్టేసి, ఇంకా వీళ్ళైతే వీళ్ళే ఆడిని అసలు వదలమెట్టమాకండి, వాళ్ళతో మాకేం సంబంధం అని చెప్పగల సమర్థులు ఉంటారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతకండి ఎక్కడ బతికినా కూడా. లేకపోతే మినిమము ఏమనుకుంటున్నారు, గ్లోబలైజేషన్ అయిపోయింది అనుకోగానే ఇంకేం లేదు మోడీ గారు కాల్ చేసేస్తాడు అవసరమైతే ఇండియా వాళ్ళకి ఏమన్నా అయితే అనే పిచ్చి భ్రమల్లో బతుకుతున్నట్టున్నారు.
అమెరికా అమెరికానే, ఇండియా ఇండియానే. ఇండియా అనుకోకండి, మీకు ఫ్రీడమ్గా ఏది రోడ్డు మీద ఎవడో ఒకరిని ఢీ కొట్టేసి వెళ్ళిపోయి ఇంట్లో పోయి హాయిగా పడుకుని రెండో రోజు కావాలంటే ఇంకొకరిని పంపించే దేశాలు అది ఇతర దేశాలు. అసలు ఈ దేశం దాటి మనం వేరే దేశం వెళ్తున్నామంటే అది ఎంత మంచి దేశమైనా సరే మనం పరాయి వాళ్ళమే, గుర్తుపెట్టుకోండి. Long live America, God bless America, ఇవన్నీ ఎందుకు చెప్తారనుకున్నారు మన వాళ్ళు? అక్కడికి పోయి చెప్పకపోతే పగిలిపోతుంది కాబట్టి. ఇంకొక దేశాన్ని ప్రత్యేకించి గొప్పదనం కీర్తించటం కానీ దాన్ని తగ్గించి చెప్పటం కానీ అవసరం లేదు. కానీ ఏ దేశంలో ఉన్న మనం బి ఏ రోమ్ ఇన్ రోమన్ అని ఊరకన్నారు అనుకున్నారు సామెతని. ఏ దేశంలో ఎలా ఉండాలో ఆ దేశంలో అలా ఉండండి, అంతేగాని మన కుల సంఘాలు, మన పిచ్చి పిచ్చి మీటింగులు, పిచ్చి పిచ్చి సభలు, పాలాభిషేకాలు, సినిమా కటౌట్లకి అవి చూసి నవ్వుకుంటున్నారు, పైగా పరువు పోగొడుతున్నారు. అదే హెడ్డింగ్తో వచ్చిన వార్త వచ్చి రెండు మూడు రోజులు అయింది కూడా. ఏమనుకుంటున్నారు? వరల్డ్ లెవెల్, గ్లోబల్ స్టార్లు ఇవన్నీ ఇతర దేశాల్లో పనికిరావు. బహుశా మన వీడియో ఇప్పుడు కేవలం మన ఇండియన్లు మాత్రమే, అంటే తెలుగు వాళ్ళు మాత్రమే ఇండియాలో ఉన్న వాళ్ళే చూస్తారు దాదాపుగా. ఓ పదో ఇరవై మందో చూస్తే చూడొచ్చు అక్కడ కూడా. అలా చూసిన వాళ్ళందరికీ మనమేం ప్రత్యేకంగా ఈ సందేశం రూపంలో చెప్తున్నది కానీ కాదు, కానీ కొద్దిగా తగ్గాలమ్మా. ఎందుకంటే ఇలా ఎదవ ఈ సెకలు పడ్డందుకే కొన్ని కొన్ని చోట్ల మన ఇండియన్లను తరిమి కొట్టారు. అసలు ఒక నాకు తెలిసి ఫిజీ ఐలాండ్స్లో అనుకుంటా, భారత సంతతికి సంబంధించిన వాళ్ళే టాప్ లెవెల్లో ఉండిపోయి రాజ్యాధికారం కూడా చేపట్టారు. కానీ ఇట్ట మితిమీరిపోయి మేమే టాప్ ఇక్కడ అని ఒక విధమైనటువంటి డామినేషన్ చూపించపోయేసరికి లాగిపెట్టి తన్ని పడేసారు మహేంద్ర చౌదరి వాళ్ళని కూడా అక్కడ. అంచేత ఏంటంటే మనం పరాయి దేశంలో ఏ స్థాయికి చేరినా కూడా కొద్దిగా తగ్గి ఉండాల్సిందే. తగ్గుండటమే కాదు, అక్కడ చట్టాలకు లోబడి ఉండాలి. అది వదిలేసి చుట్టూ ఒక పది మంది మన వాళ్ళు కనపడగానే రెచ్చిపోయి ఏదో మన జాతరలో బిహేవ్ చేసినట్టు చెయ్యకండి, పరువు తీయకండి. ఇప్పటికే వాళ్ళని చూస్తే సిగ్గుతో నవ్వుతుంటారు అని చెప్పేసి కొంతమంది చెప్తుంటారు. బయటికి మాత్రం లేదు లేదండి, ఇక్కడ మన ఇండియన్ డయస్పోరా చాలా బాగుంది, కమ్యూనిటీ చాలా బాగుంది, చక్కగా ఉన్నారు అని చెప్పుకుంటుంటూ ఉంటారు. కానీ అక్కడ అసలు వాస్తవం తెలిస్తే వీడు చేసిన పనికి మేము చెప్పుచ్చుకుని కొడదాం అనుకున్నాం కానీ మనోడని ఊరుకున్నాం అని చెప్తుంటారు కొంతమంది. అందుచేత ఏంటంటే మన దేవాలయాల్లో చేసినట్టు అక్కడ చేయకండి. ఇవన్నీ అక్కడ వాళ్ళు చెప్తారు. కొద్దిగా మన హద్దులేంటో తెలుసుకొని ఉంటే ఎవరికైనా మంచిగా ఉంటుంది. లేదనుకోండి వాడే మనలాగా ఇంకో పది మందికి పాఠాలు చెప్తూ ఉంటారన్నమాట. ఇదిగో ఇలా అయింది అలా అయింది అని చెప్పేసి. ఇది యమలీల సినిమాలో మన ఇంద్రజ తనికెళ్ళ భరణి కనుక ఫైటింగ్ మధ్యలో కొట్టేసుకొని పోలీసులు వచ్చే సమయానికి కూర్చొని సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకోవాలి, లేకపోతే ఏమవుతుంది, ఇదిగో ఇది అవుతుంది అని దెబ్బలను చూపించినట్టు తనికెళ్ళ భరణి అట్టా చూసుకోవాల్సి వస్తుంది. అసలే మనకి ఇప్పుడు ట్రంప్ తప్పెట్లాడిస్తున్నాడు కదా, హెచ్ వన్ బి వీసాల ఫీజులు పెంచుతాను, పెంచేసాడు. తర్వాత కొంతమందికి అవసరం లేదన్నాడు, కొంతమందికి ఉంచుతున్నా అంటున్నాడు. తర్వాత ఇండియన్లు రెచ్చిపోతున్నారు ఇలా ఇష్టం వచ్చినట్టు అని తెలిసిందా? ఇది తెలియటం వేరు, విషయం ఈ రూపంలో వెళ్ళటం వేరు. వీళ్ళు మరీ రెచ్చిపోతున్నారు అన్నప్పుడు ఏదో ఒక రూల్ పాస్ చేసినా చేస్తారు. ఎందుకంటే వీళ్ళు మాది చాలా అద్భుతమైన ఇది, మా బ్రెడ్ వేరు బ్రీడ్ వేరు, అసలు మేము ఎక్కడ ఇండియా నుంచి వచ్చాము అని ఇలాంటి పిచ్చి పిచ్చి అవకతవక పనులు. పాపం ఆ మెహుల్ గోస్వామి అట ఏం చేశాడు, మూన్ లైటింగ్ చేశాడు. ఎప్పుడు చేశాడు? రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో. ఇప్పుడు బొక్కలో వేసారు, పదిహేను ఏళ్ళు జైలు శిక్ష వేశారంట రెండు ఉద్యోగాలు చేసినందుకు. మూన్ లైటింగ్ అంటే అదే కదా, ఒకటికి రెండు ఉద్యోగాలు అనుకుంటూ ఇప్పుడు మొత్తానికి పోయి జైలు శిక్ష పడుతుంది. అతనే తెలుగు అతను కాదు, కానీ ఈ సందర్భంగా ఏంటంటే చెప్పొచ్చేది, ఇప్పుడు సమయం మనకు అనుకూలంగా లేదు, ఖచ్చితంగా ఇండియన్స్కి అనుకూలంగా అయితే అమెరికాలో లేదు. అలాంటప్పుడు ఆల్రెడీ అక్కడ ఉన్నోళ్ళు కొత్తగా వస్తున్న వాళ్ళని వచ్చిన వాళ్ళని కాస్త కంట్రోల్లో పెట్టాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయంటారు బాబు అని చెప్పి వదలకండి. అలా వదిలేయకంటారా పాపం వాళ్ళని. పాపం ఇండియాకి వచ్చేయమనండి, అమెరికాలో ఏం చేస్తారు అనే రోజులను తీసుకురాకండి.